హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఫెస్టివల్ సందర్భంగా కట్టె పొంగల్ తయారు చేసి చూపిస్తున్నానండి. వంట రానివారు కూడాను ఈజీగా తయారు చేసుకునే విధంగా చూపిస్తున్నాను, చూసేద్దాం రండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దానికి ఒక గ్లాస్ వేయించిన పెసరపప్పును కూడా తీసుకుని రెండింటినీ కలుపుకొని రెండు మూడు సార్లు మంచినీళ్ళతోటి కడిగిన తర్వాత ఒకటికి ఒకటిన్నర గ్లాస్ చొప్పున ఆరు గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఒక గంట ముందుగానే నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఉడికించడానికి కుక్కర్ని సిద్ధం చేసుకున్నాను. దానిలో ఆరు గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. తరువాత ఒక స్పూన్ నెయ్యిని తీసుకుంటున్నాను. వాటర్ అంతా బాగా మరిగి మనం రైస్ పప్పు వేసుకోవడానికి తగినట్లుగా ఉండాలి. ఇప్పుడు రైస్ పప్పులో ఉన్న నీరంతా తీసివేసేసి ఈ కుక్కర్లో ఉన్న వాటర్లో వేసుకుంటున్నా అండి. ఒకసారి కలిగి పెట్టుకొని కుక్కర్ని మూత క్లోజ్ చేసేసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. కరెక్ట్గా ఉడికిపోయింది కదా. కొంచెం మెత్తగానే ఉండాలండి ఈ పొంగల్. తరువాత తాళింపు కోసమనని స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని దానిలో నెయ్యి నెయ్యిని వేస్తున్నాను. ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత మంచి టేస్ట్ వస్తుందండి ఈ పొంగల్. ఒక స్పూన్ జీరాని తీసుకున్నాను. మిరియాలని కొంచెం నలగొట్టి ఇలా తీసుకుంటున్నానండి.
ఫ్లేవర్ అనేది మనకి చక్కగా వస్తుంది. ఇప్పుడు సన్నగా తరిగిన అల్లం తరుగు, అలాగే రెండు మిర్చిని సన్నగా తరిగి అది కూడా తీసుకున్నాను. రెండు ఎండుమిరపకాయలని కూడాను సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే గుప్పిడంత కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు జీడిపప్పును సిద్ధం చేసి పెట్టుకోండి. మనం ఫైనల్లో వేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత నాకు తాళింపు వేగిపోయింది. జీడిపప్పుని ముక్కలుగా తీసుకున్నాను, అవి కూడా వేయించుకుంటున్నాను దూర రంగులో. ఇంగువ కూడాను ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు పప్పు రైస్ ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడాను ఈ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిపడింది కదా, వేడిగా ఉన్న ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ పొంగల్ ఇలానే సాఫ్ట్గా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ, సాంబార్ని తీసుకోవచ్చు. ఎంతో టేస్ట్ అండ్ ఎంతో బలం కూడానండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడాను తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching అండి.